హలో మా యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. చెప్పాను కదా నేను హైదరాబాద్ వెళ్ళేసి వచ్చాను. అప్పటి వీడియో అనమాట ఇది. మనం Narsingh shopping vlog చేసాము. ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ షాప్ ఏంటంటే KR kasat, Narsingh పక్కనే ఉన్న KR kasat. ఇక్కడ చూసారా స్టార్టింగ్లోనే లట్కన్స్ ఎన్ని వెరైటీస్ అంటే మెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇటువైపు చూస్తే కాటన్ ఫ్యాబ్రిక్స్, ఇటువైపు చూస్తే జిగేల్ జిగేల్ చమ్కీ ఫ్యాబ్రిక్స్ అనమాట. సింగిల్ పీస్కి అంటే సింగిల్ పీస్ డ్రెస్సులు వేస్తారు కదా పార్టీస్కి, అలాంటి వాటికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ వెరైటీ అని చెప్పాలి అంటే చికెన్ కారీలో చాలా డిజైనర్ పీసులు చాలా బాగున్నాయండి. ఒకసారి వెళ్ళి తప్పకుండా చూడండి. ఈ పెళ్ళిళ్ళ సీజన్ కదా, పెళ్లి కూతుర్లకి మరీ యూజ్ అవుతుందన్నమాట. అందుకని పదే పదే చెప్తున్నాను, తప్పకుండా వెళ్ళి చూడాల్సిన షాప్ అనమాట KR kasat. ఎవరికి వాళ్ళం డిజైనర్లం అయిపోతాం అక్కడికి వెళ్ళి చూసామంటే ఆ స్టాక్ అంతా కూడా. ఇదిగోండి ఇక్కడ నాకు ఒక క్లాత్ చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. అది అడుగుతున్నాను అక్కడ సేల్ చేసే అమ్మాయిని, అదే సేల్స్ గారిని అడుగుతున్నాను అనమాట. 1350 అనమాట. ఈ కింద ఉంది కదా ఫస్ట్లో ఈ ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఫ్యాబ్రిక్ ఎంబోజింగ్గా అదనమాట 1350. అక్కడ ఆ రేంజ్ నుంచి మొదలయ్యి 2000 25 వరకు కూడా పర్ మీటర్ కాస్ట్ ఉన్నదనమాట. అక్కడ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చేసి జెంట్స్కి కుర్తీస్ కోసము వాటి కోసం ఇక్కడంతా ఫ్యాబ్రిక్ ఉందన్నమాట. మొత్తంగా ఒక ఫ్యామిలీ వచ్చి shopping చేసుకోవచ్చండి అవుట్ఫిట్స్ అన్నిటినీ కూడా. ఇదిగోండి ఇక్కడ అడిగి కనుక్కున్నానని చెప్పాను కదా ఆ అమ్మాయి అనమాట. 1350 ఆ ఫ్యాబ్రిక్. మొత్తంగా ఒక ఫ్యామిలీ వచ్చేసి డిజైన్ చేయించుకోవచ్చు ఇక్కడ. అంతంటే అంత బాగున్నాయి ఫ్యాబ్రిక్స్. ఇక్కడ ప్లెయిన్ ప్యూర్ రా సిల్క్ అనమాట. మీటర్ నేను అడిగాను ఎంత అని చెప్పేసి 950. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయంటే మనం పట్టు చీరల్లోకి బ్లౌజ్ పీస్ తీసుకుని వర్క్ చేయిస్తూ ఉంటాం కదా, 950. అదే మేమున్న చోట అయితే కనుక మాకు 1200 వరకు ఫర్ మీటర్ అమ్ముతున్నారండి. అంటే ఆంటపూర్ ఏరియా అట్లా కొంచెం అలా ఉన్నాయన్నమాట కాస్ట్. నాకైతే రీజనబుల్ అనిపించింది, ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్ ఏంటబ్బా ఒక్కసారి చూద్దామని చెప్పేసి చూసాను, బాగుంది. ఇక్కడ అట్రాక్షన్ అనేది ఒకటి ఉందండి ఈ షాప్లో. ఏంటి అని అంటే కనుక నెంబర్ ఆఫ్ లేసెస్ ఉంటాయండి. అంటే మన శారీస్కి లేసులు స్టిచ్ చేసుకుంటూ ఉంటాం కదా, అవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఉన్నాయి. ఈ షాప్ వెరైటీ ఏంటంటే కనుక మనం ఇంతవరకు ఆర్టిఫిషియల్ వడ్డానాలు చూసాము, అలాగే ఫ్యాబ్రిక్తో వర్క్ చేసి వెనకాల ఎలాస్టిక్ ఉండి అలాంటివి చూసాము. కానీ ఇక్కడ మటుకు బెల్ట్ మీద చాలా కంఫర్టబుల్గా మంచి ఫార్ష్ లుక్ వచ్చేలాగా చూస్తున్నారు కదా, ఇలా ఉన్నాయన్నమాట డిజైన్స్. అసలు ఇవి చెప్తున్నాను కదా, ఒక సెలబ్రిటీ లాగా అయిపోవచ్చు అనుకోండి, అంత డిజైనర్గా మనం డిజైన్ చేసుకోవచ్చు, మనకి మనమే ఓన్ డిజైనర్ అయిపోవచ్చు అనమాట. వీటి స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసి 1200 నుంచి 2000 వరకు ఉన్నాయండి, వర్క్ని బట్టి.
ఉన్నదనమాట కాస్ట్. కింద వైపున మీరు చూస్తున్నారు క్లాత్తో ఉన్న వడ్డానాలు. అదేనండి, ఫ్యాబ్రిక్తో మనం వర్క్ చేయిస్తాం కదా, చేయించి వెనకాల ఎలాస్టిక్ పెడతాము. వాటికన్నా కూడా నాకు ఆ బెల్ట్ వడ్డానాలు చాలా బాగా నచ్చినాయండి. చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. ఇక్కడ డైయబుల్ ఫ్యాబ్రిక్స్ అనమాట. ఇవన్నీ డై చేయించుకోవచ్చు. ఎలాంటి కాంబినేషన్ కావాలన్నా వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు. వీళ్ళకి ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇస్తే చేస్తారండి. ఇక్కడ చూసారా, ఇలాంటి లేసులన్నీ కూడా చాలా ట్రెండింగ్ అనమాట. ఇది మా చెల్లెలకి తీసుకున్నాము, KR కసట్లోనే తీసుకున్నామండి ఇది కూడా లేసు. ఇక్కడ చూస్తున్నారా ఎంత ఫ్యాన్సీగా పిల్లల గౌన్లకి, శారీస్, ఫ్యాన్సీ శారీస్కి ఇలాంటి వాటికి బాగుంటుంది. మీటర్ వచ్చేసి 100 రూపీస్ ఉందండి ఈ లేసు. ఇక్కడ నేను ఇంకా చూస్తున్నాను గోల్డెన్ లేస్ నాకు ఇంకా కావాలి, అందుకనే చూస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇవి ఇలా కట్ వర్క్ షేప్లో ఉన్నవి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ లేసులు. సెలబ్రిటీస్ ఇలా టిష్యూ శారీస్ మీద వర్క్ ఈ లేసులు స్టిచ్ చేయించుకొని చెమ్కి బ్లౌజ్ వేస్తే అసలు ఇప్పుడు ట్రెండ్ ఎక్కువ ఇది నడుస్తుందండి. నేను చూస్తుండగానే చాలామంది ఇలాంటి శారీస్ ఇలాంటి లేసెస్ తీసుకున్నారనమాట. ఇదిగోండి, ఇది మా పట్టు చీర, అంటే మా అక్కది. వీటికి ఎలా స్టిచ్ సెట్ చేస్తాము ఏంటి అనేది చూస్తున్నాం అనమాట. ఏ లేస్ బాగుంటుంది ఏంటి అనేది. ఇక్కడ వచ్చేసి బార్డర్లో మరీ గోల్డెన్ ఎక్కువగా అనిపిస్తుంది, లేస్లో మరీ సిల్వర్ లాగా అలా అనిపిస్తుంది అనమాట. సెట్ కాలేదబ్బా అనిపించింది. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఎన్ని రకాల కలర్స్ డిజైన్స్ ఉన్నాయంటేనా పెళ్లి కూతుర్లకి పక్కా వెళ్ళాల్సిన షాప్ అండి ఇది KR kasat. మీరు బ్లౌజెస్కైనా శారీస్కైనా వేటికైనా మీకు మీరే డిజైన్ చేసుకోవచ్చు, పక్కాగా సెట్ అయిపోతాయి అన్నమాట. అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ఇంత గ్యారంటీగా నేను చెప్తున్నాను, వెళ్ళి చూసి వచ్చాను కాబట్టి. చాలా అంటే చాలా. పోయిన ఇయర్ ఒకసారి వెళ్ళానండి, ఇప్పుడు సెకండ్ టైం అనమాట. ఇంతకుముందు మా చెల్లెలకి తీసుకున్నామని చెప్పాను కదా, అది కూడా KR కసట్లోనే. ఇదిగోండి, ఇది వచ్చేసి లేసులు. ఇవి చూసాము ఫైనల్గా. పై వైపున శారీకి బార్డర్ లేదండి, ఓకే, కింది వైపున మాత్రమే. అంటే ఇది పాతకాలం పట్టు చీర, కాకపోతే కలర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా అని దీన్ని రీమోడల్ చేస్తున్నాము. రీమోడల్ అయిన తర్వాత మీకు వీడియో పెడతాను, తప్పకుండా షేర్ చేస్తాను, చూడండి ఒకసారి. మీ దగ్గర ఇలాంటి శారీస్ ఉన్నా కూడా మీరు ఇక్కడికి తెచ్చి డిజైనర్ వేర్ లాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, అంటేనా ఎంత స్టార్టింగ్ వచ్చేసి ఈ లేస్లో ఒక బండల్ వచ్చేసి 200 నుంచి కూడా ఉన్నాయండి. 200 నుంచి 2000, 3000 వరకు కూడా లేసెస్ కాస్ట్ అయితే ఉన్నది ఇక్కడ. ఫైనల్గా మేము ఇది తీసుకున్నామండి.
ఇదిగోండి ఈ లేస్ తీసుకున్నాము. ఎలా స్టిచ్ చేస్తానో ఏంటి అనేది చూపిస్తాను. ఈ బండిల్ వచ్చేసి 230 రూపీస్ అండి ఈ బండిల్ అనమాట. బండిల్లో 8.5 మీటర్ మాత్రమే ఉంది, 9 మీటర్స్ లేదు. ఆల్రెడీ కొలిసి చూపించుకున్నాము. కాకపోతే వాళ్ళు మేమేం చేయలేమండి, ఇది కంపెనీ నుంచి ఇలాగే వచ్చింది, ఒక్కొక్కసారి 9 ఉంటుంది, 9.5 ఉంటుంది, అది కంపెనీని బట్టి ఉంటుంది, ఏం చేయలేము అన్నారు. ఇంకా సో నచ్చింది కదా అని తీసేసుకున్నాము. ఇక్కడ నాకు బాగా నచ్చింది అంటే కాటన్ లేసెస్ కూడా బాగా నచ్చాయండి. నేను వీటిని కాటన్ లేసెస్ అంటాను. అంటే పిల్లల ఫ్రాక్స్కి కుడతాం కదండి, అవన్నమాట. ఈ KR కసట్లో శారీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, లేసులు ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ ఉన్నాయి, ట్రెడిషనల్ అంటే ట్రెడిషనల్ ఉంది. ఈ లేస్ వచ్చేసి మీటర్ వచ్చేసి 600 అంట అండి. నేనంటే ఆశ్చర్యపోయాను అనమాట, 600 పర్ మీటర్. కానీ అలాగే ఉందిలేండి, చాలా క్వాలిటీగా చాలా బాగుంది. ఇదిగోండి ఇలాగా చిన్నపిల్లలకైతే భలే భలే ముద్దుగా ఉంటుంది అనిపించింది నాకు ఈ లేస్. నేను అంతేనండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కటి చూస్తూనే ఉంటాను. ఆ ఐడియా కోసం చెక్ చేస్తాను, ఇలా ఇది ఎలా ఉంది, అదే ఎలా ఉందని చెక్ చేస్తానే ఉంటాను. నాకు నేనే శారీస్ డ్రెస్సెస్ కూడా డిజైన్ చేసుకుంటూ ఉంటాను. 10 years ముందు నుంచి కూడా మా పని ఇదేనండి. అవునండి, మేము అన్ని డ్రెస్సెస్ శారీస్ మేమే రెడీ చేసుకుంటాము. మీకు తప్పకుండా వీడియో షేర్ చేస్తాను, నేను శారీస్ ఎలా రెడీ చేసుకున్నాను, ఏంటి ఫ్యాబ్రిక్స్ తీసుకుని అనేది ఆ వీడియో తప్పకుండా షేర్ చేస్తానండి. ఇక్కడ ఈ కాటన్ లేస్ అన్నీ మీటర్ 15 రూపాయల నుంచి కూడా ఉన్నాయండి. 15 రూపీస్ నుంచి కూడా ఈ కాటన్ లేసెస్ ఉన్నాయన్నమాట. ఇవి శారీస్కి అలాగే చిన్నపిల్లల గౌన్లకి చాలా బాగుంటాయి. ఇక్కడ ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్ అండి, బ్లౌజ్ ఫ్యాబ్రిక్స్ సిల్క్లో రకరకాల సిల్క్ మెటీరియల్తో ఉన్నది. సిల్క్, డయ్యబుల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. దుప్పట్టాస్ ఉన్నాయండి. దుప్పట్టాస్ అయితే అసలు క్రేజీ అంటే క్రేజీగా ఉన్నాయండి, ఎంత బాగున్నాయంటేనా. కాకపోతే ఇక్కడ దుప్పట్టాస్ 3000 4000 అలా ఉన్నాయి. డై కూడా చేయించుకోవచ్చు. నా వీడియోస్ అన్నీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు చాలా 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 ఇంపార్టెంట్. అన్నట్టు ఈ చున్నీ వచ్చేసి 4200 రూపీస్. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి. తప్పకుండా ఈ షాప్కి వెళ్ళండి ఒకసారి నా మాట విని, ఓకేనా? Thank you for watching.